సార్.
నమస్కారం.
ఎక్కడున్నా మీదే హవా అనుకుంటా. నాలాంటి కూడా లోపల పిలిపించి మాట్లాడుకుంటున్నారంటే మీ రేంజ్ నాకు అర్థమైపోయింది.
కూర్చోండి. ఎలా ఉన్నారు?
మీ దృష్టి పడినంత వరకు బాగానే ఉన్నా, నెక్స్ట్ చూడాలి.
మీలో నాకు నచ్చేది ఈ పొగరే.
సార్, ధైర్యం అని నేను అనుకుంటున్నాను. దానికి మీరు పోరాని పేరు పెడితే నేను చేయలేను. చెప్పండి, ఎందుకు పిలిచారు?
ఇది మా పార్టీలో ఉంటూ అవినీతి చేస్తున్న లీడర్స్ లిస్ట్. వీళ్ళ గురించి నాకు పూర్తి సమాచారం ఉంది, అయితే ఆధారాలు లేవు.
కాదు, మీ గురించి కావాలంటే నా దగ్గర పెద్ద రికార్డే ఉంది.
ఓ.
ఇమ్మంటారా?
Thank you. దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ముందు మీ ఇన్వెస్టిగేటివ్ జర్నలిజాన్ని వాడి వీళ్ళ గురించి పూర్తి ఆధారాలు నాకు మీరు అందజేయాలి.
సార్, అవన్నీ ఇస్తే మీరేం చేస్తారో నాకు తెలుసు. అందరినీ బ్లాక్మెయిల్ చేసేసి ముఖ్యమంత్రి అయిపోయి సీఎం సీట్లో కూర్చుంటారు. నిన్నే హోమ్ మినిస్టర్ వర్మ కూడా ఇక్కడికి వచ్చారని తెలిసింది. ఎందుకు సార్ నాతో ఆడుకుంటారు?
గోవర్ధన్, కూర్చో. Look my friend, don't judge a book by its cover. నా గురించి నీకు తెలిసింది కేవలం అట్ట మాత్రమే.
నాకు అట్టా తెలుసు, అట్ట లోపలే ఉందో కూడా తెలుసు. మీరేమో పెట్టుకున్నది పొలిటికల్ మాస్క్, చేసేవన్నీ క్రిమినల్ యాక్టివిటీస్.
నేను చాలా మంచివాడని చెప్పను, కానీ చెడ్డవాణ్ణి కాదని మాత్రం నిజాయితీగా చెప్పగలను.
నిజాయితీ గురించి తమరు మాకు చెప్పకండి.
నువ్వు నిజాయితీగా ఉండి పీకిందేంటి? రాత్రికి రాత్రే మారిపోవడానికి ఇది గడియారంలో సమయం కాదు, సమాజం.
ఏమండి, ఖాళీగా ఉంటే ఇలాంటి కొటేషన్లు ఎందుకు చెప్తారు? నేను నమ్మిన నిజం కోసం తల తెగినా నిలబడతా, ఏ స్థాయికైనా వెళ్ళి పోరాడతా.
ఏ స్థాయికైనా వెళ్ళగలవా?
ఏ స్థాయికైనా.
ముఖ్యమంత్రి పీకేఆర్ గారి స్థాయికి వెళ్ళగలవా? ఆయనలాగా నిజాయితీతో పోరాడే స్థాయికి వెళ్ళగలవా? చీకటితో యుద్ధం చేయాలంటే చీకట్లోకే వెళ్ళాలి my brother.
వెళ్లకుండా చేయలేరా?
చెయ్యలేము. ఇక్కడ బలహీనుడి నిజం కంటే బలవంతుడి అబద్ధానికే విలువ ఎక్కువ. అందుకే నిజం ఎప్పుడూ ఓడిపోతుంటుంది.
సత్యమేవ జైతే, నేను అదే నమ్ముతా.
అందుకే నిన్ను పిలిపాను.
సార్.
ఆకుపచ్చని దారుల కంటిన చీకటి నెత్తుటి మరకలు.